A P Congress chief Sharmila Kadapa నుంచి అన్న అవినాష్ మీద ఎంపీగా పోటీ చేయబోతున్నారు. షర్మిల నిర్ణయం ఇప్పుడు హాట్ టాపిక్ అవుతోంది. వివేకా కేసుపై ఓవైపు చర్చ జరుగుతున్న వేళ ఆ కేసులో ఆరోపణలు ఉన్న అవినాష్ రెడ్డి మీద చెల్లి షర్మిల పోటీ చేయడం ఆసక్తి రేపుతోంది. ఆమె పోటీ వల్ల లాభం ఎవరికి, నష్టం ఎవరికి, రాజకీయం ఎలా మారబోతుంది? కడప జిల్లాలో వైసీపీకి షాక్ తప్పదా? అన్న మీద చెల్లి పోటీ చేయడంపై జగన్ ఎలా కవర్ చేస్తారు? ఇలా రకరకాల చర్చ జరుగుతోంది. షర్మిల పోటీ ఒక రకంగా జగన్ కు వైసీపీకి ఇబ్బందిగా మారడం ఖాయంగా కనిపిస్తోంది. ఆమె పోటీపై రకరకాల అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. షర్మిల పోటీతో కీలకమైన ఏడు నియోజకవర్గాలపై ప్రభావం పడుతుందని కొందరి ఒపీనియన్. కడప పార్లమెంటు పరిధిలో బద్వేల్, కడప, పులివెందుల, కమలాపురం, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు అసెంబ్లీలు ఉన్నాయి. ఈ నియోజకవర్గాలన్నీ వైసీపీకే కంచుకోటలు. ఈ ఏడు స్థానాలపై షర్మిల పోటీ ప్రభావం చూపుతుందని కాంగ్రెస్ నేతలు వేస్తున్న అంచనా. ఇక కడపతో షర్మిలకు ఎలాంటి అనుబంధం లేదని, వైఎస్ తనయగా జగన్ చెల్లిగా మాత్రమే షర్మిలకు గుర్తింపు ఉందని, ఇప్పుడు పోటీ చేసినంత మాత్రాన ఎలాంటి ఇబ్బంది ఉండదు అని వైసీపీ నేతలు కొట్టిపారేస్తున్నారు. పైగా కాంగ్రెస్ కు అసలు క్యాడర్ లేదని, అలాంటిది ఆ పార్టీని నమ్ముకుని పోటీకి దిగుతూ షర్మిల తన పొలిటికల్ కెరీర్ కు ఎండ్ కార్డ్ వేసుకుంటుందని మరికొందరు అంటున్నారు. ఇదంతా ఎలా ఉన్నా కడపలో షర్మిల పోటీతో వివేకా కేసుపై కడప జిల్లా జనాల అభిప్రాయాలు తెలిసే అవకాశం ఉంది అన్నది మరొక వాదన. వివేకా కేసులో అవినాష్ రెడ్డి మీదే ఆరోపణలు ఉన్నాయి. షర్మిల గెలిచినా, గట్టి పోటీ ఇచ్చినా అవినాష్ రెడ్డి కార్నర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అదే Avinash Reddy war one side అన్నట్లు గెలిస్తే వివేకా కేసు వ్యవహారంలో కడప ఓటర్ల ఆలోచన ఇంకోలా ఉందనే కోణంలో చూడాల్సి ఉంటుందనే చర్చ జరుగుతోంది.